నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలి అని చెప్పి ఒక చర్చ ఏదైతే ఉందో ఆ చర్చకు ఇటు టీడీపీ నుంచి అటు జనసేన నుంచి కూడా ఫుల్ స్టాప్ పెట్టండి అని చెప్పి అయితే ఒక ప్రకటనలు వచ్చే వాళ్ళ అధిష్టానం నుండి వాళ్ళ క్యాడర్కి. దాని అర్థం లోకేష్ని ఇప్పటికిప్పుడు ప్రజెంట్ చేయకుండా, ఇప్పటికిప్పుడు ప్రమోట్ చేయకుండా పూర్తిగా ప్రక్రియ ఆగిపోయిందా అంటే ఆగిపోలేదు. చంద్రబాబు నాయుడు గారు మరొక వైపు నుంచి లోపల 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 కంప్లీట్గా నరుక్కొని వస్తూ ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. లోకేష్ని డైరెక్ట్గా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కాకుండా నేరుగా సీఎం సీటు మీద కూర్చోబెట్టినా కూడా ఆశ్చర్యం లేదేమో అని అయితే నాకు చాలా బలంగా అనిపిస్తూ ఉంది. అంటే మరోవైపు నుంచి ఏమైనా నరుక్కుంటూ వస్తున్నారా? అడ్మినిస్ట్రేషన్ మీద పూర్తిగా నారా లోకేష్ గారు పట్టు సాధించిన తర్వాత, పట్టు సాధించాలి అంటే రాష్ట్రంలో కీలకమైన పోస్టింగ్స్ అన్నీ కూడా నారా లోకేష్ గారికి వాళ్ళ ఆయనకు సన్నిహితులుగా ఉన్న వాళ్ళు లేకుంటే ఆయనకు కావాల్సిన వాళ్ళకు ఇవ్వడం. ఫర్ ఎగ్జాంపుల్ తాజాగా కాకినాడ ఎస్పీగా బిందు మాధవ్ని నియమించారు. ఆయన లోకేష్ గారికి చాలా సన్నిహితులు. ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం కూడా కాకినాడ పరిధిలోకి వస్తుంది. కాకినాడ ఎంపీ కూడా జనసేననే. సో ఆ కాకినాడ జిల్లాలోకి లోకేష్ గారికి సన్నిహిత వ్యక్తి ఎస్పీగా వెళ్ళారు. సో ఆ ఏరియా మీద డెఫినెట్లీ పట్టు సాధించడం, ఇలా రకరకాలుగా అడ్మినిస్ట్రేషన్ పరంగా పట్టు. అండ్ మరొక వైపు తెలుగుదేశం పార్టీ వైపు నుండి కూడా పార్టీలో ఎక్కడా తనకు వ్యతిరేకత లేకుండా, అంటే తను ఒకసారిగా లీడర్షిప్ పొజిషన్లోకి రాగానే వ్యతిరేకత రాకుండా చూసుకోవాలి అంటే కీలకమైన పొజిషన్స్ అన్ని కూడా లోకేష్ గారికి సన్నిహితంగా ఉన్న వాళ్ళతోనే నింపాలి. నింపాలంటే తన సన్నిహితులను చిన్నగా అన్ని కీలక పోస్టింగ్స్లోకి పంపించాలి పొలిటికల్గా కూడా. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో, ఈ పోలిట్ బ్యూరో ఉన్న వాళ్ళు ఎవరైనా యాక్టివ్ ఉన్నారా ఇప్పుడు? యనమల రామకృష్ణుడు గారు పట్టించుకున్న వాళ్ళు లేరు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఏం లేదు, కళా వెంకట్రావు పట్టించుకున్న వాళ్ళు అట్లా ఏం లేవు. ఎవరు వీళ్ళందరూ ఎవరున్నారు, ఎవరు పట్టించుకుంటారు? వీళ్ళందరూ పక్కకు పోయినట్లే. సో ఆ పోలిట్ బ్యూరోలో కూడా నెక్స్ట్ లోకేష్ గారికి సన్నిహితంగా ఉన్న నేతలను పోలిట్ బ్యూరోలోకి పంపించేయడం, నెక్స్ట్ జిల్లా అధ్యక్ష స్థానాల మీద మొత్తం అంటే పార్టీ పరంగా కూడా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు లోకేష్కి కావాల్సిన వాళ్ళతోనే నింపేయడం. సో దీనికోసం కొంచెం టైం పట్టొచ్చు, 6 నెలలు, సంవత్సరమో 2 సంవత్సరాలు టైం పట్టొచ్చు. అటు పార్టీ పరంగా లోకేష్కి పూర్తిగా గ్రిప్ తెచ్చేయడం, ఇటు అడ్మినిస్ట్రేటివ్ పరంగా లోకేష్కి పూర్తిగా గ్రిప్ తెచ్చేసిన తర్వాత డైరెక్ట్గా డిప్యూటీ సీఎం కాదు సీఎం సీట్ మీద కూర్చోబెట్టినా కూడా ఆశ్చర్యం లేదేమో.
అప్పటికి జనసేన బీజేపీ రాజకీయాలు ఏంటి అన్నవి అర్థమవుతాయి, వాళ్ళ ప్రణాళికలు ఏంటివి అన్నది కూడా డెఫినెట్లీ టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి అర్థమవుతుంది. సో ఇప్పుడు నేను చెప్పిన వే పర్ఫెక్ట్లీ వర్కౌట్ అవ్వచ్చు. ఎవరు అవునన్నా కాదన్నా చంద్రబాబు సార్ తర్వాత లోకేషే రావాలి ఆ ప్లేస్లోకి, అంటే టీడీపీ లీడర్షిప్ ప్లేస్లోకి. సరే, తనను పాలకుడిగా ప్రజలు ఎంతవరకు అంగీకరిస్తారంటే మళ్ళీ ఎన్నికల్లో చూసుకోవాలి. ఎన్నికలకు ముందే సీట్లో కూర్చోబెట్టుకునే అధికారం ఆ బలం చంద్రబాబు గారికి ఉంది. 134 మంది ఉన్నారు టీడీపీ ఎమ్మెల్యేలు. ఎంతమంది నేను చీలుస్తారు, ఎంతమందిని అట్లేం ఉండదు. ఒకవేళ అట్లా చీల్చినా ఇంకా అటు బీజేపీ అండతోటి వాళ్ళు ఏమైనా చీల్చినా అది కుదరని పని. ఎంతమంది అయినా వాళ్ళు తీసుకోగలిగితే ఇంకా ప్రజాస్వామ్యం ఉంటుంది, అంత ఈజీ కాదు. ఎన్నికలకు ముందే లోకేష్ గారిని సీఎం సీట్ మీద కూర్చోబెట్టిన ఆశ్చర్యం లేదు. తర్వాత తను సీఎం సీట్ మీదే ఉండి పార్టీ మీద పట్టు ఉండి సంపాదించి, అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు సంపాదించి, నెక్స్ట్ ఎన్నికల సీట్లు కానీ కంప్లీట్ తనకు కావాల్సిన వాళ్ళకే ఇచ్చి అప్పుడు జనం ముందుకు వెళ్ళినా కూడా నాకేం పెద్ద ఆశ్చర్యం అనిపిస్తలేదు. అప్పటికి ఒకవేళ జనసేన బీజేపీ కూటమిలో కలిసి ఉంటే, కలిసి లేకపోతే ఆ ప్లాన్లన్నీ కానీ వేసుకొని ఉండొచ్చు. అంటే ఏదున్నా లోకేష్ గారిది అప్పర్ హ్యాండ్ చేసే విధంగా బలంగా అనిపిస్తుంది. అటువైపు నుంచి నరుకుని నుంచి కిందంతా పూర్తిగా పట్టు సాధించేసిన తర్వాత పార్టీలు ఎక్కడ కనుక తిరుగుబాటు రానికుండా చూసుకొని డైరెక్ట్గా కీలకమైన స్థానంలోనే కూర్చోబెడతారేమో. ఇప్పుడు ఎందుకులే ఆ డిప్యూటీ సీఎం అది ఇది అని ఆ చర్చ మరింత పెరగడం ఎందుకు? ఎందుకంటే అట్లా పార్టీ పరంగా పూర్తిగా పట్టు రాకముందే ఈ ప్రభుత్వంలో లేనిపోని లుకలుకలు ఎందుకు, ఈ కూటమిలో లుకలుకలు ఎందుకు? ఫస్ట్ పార్టీ మీద లోకేష్కు పట్టు రానియండి, ఆ తర్వాత కూటమిలో లుకలుకలు ఉన్నా పోయినా అది కూటమి పెటాకులైనా లేదా ఉన్నా అది పెద్ద ఇబ్బంది కాదు. పార్టీ పరంగా డివైడ్ అంటే చీలికలు రాకూడదు, పార్టీ పరంగా ఏమి ఇబ్బందులు రాకూడదు అని చెప్పి ఈ పార్టీలో పట్టు సాధించే విధంగా 6 నెలలు సంవత్సరం ఉన్నప్పుడు మీరు చూడండి, step by step by step by step అలానే చేసుకుంటూ పోయి ఇంకా పార్టీ పూర్తిగా లోకేష్ గారి గుప్పెట్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంకా పాలకుడిగా ఎలాంటి ప్రమోషన్ పొందుతారో ఆయన చూద్దాం.